హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం dum biryani చేసేటప్పుడు ఒక ఐరన్ ప్యానాన్ని ముందుగా పెట్టుకోవాలండి. ఈ ప్యానం అట్లకి పనికిరాదు, స్పెషల్గా dum biryani కోసమే ఉపయోగించాలండి ఆ ప్యానాన్ని. అలా పెట్టుకున్న తర్వాత గిన్నెని ఫుల్గా క్లోజ్ చేసి మూత పెట్టాలండి. మూత పెట్టినా కూడా లూజ్ లేకుండా దానిపైన బరువు పెట్టాలి. ఈ విధంగా పెట్టుకోవాలండి. అంటే కొంతమంది మైదాపిండి అలాంటివి చుట్టూ కూడా కొంచెం గ్యాప్ లేకుండా చేస్తూ ఉంటారు. దాన్ని బట్టి నాకు ఇది బెటర్ అనిపిస్తుందండి. నేను ఇలా ఇలా చేస్తూ ఉంటాను. అయితే మనకి బిర్యానీని అలా పెట్టినప్పుడు కూడా మనకి మంట కూడా మీడియం ఫ్లా మీడియంలో పెట్టాలండి. ఎక్కువ హైగా పెట్టకూడదు. ఎంత కింద మనం ఐరన్ ప్యానం పెట్టినా కూడా, అంటే ఆల్రెడీ మనకి నైంటీ పర్సెంట్ రెండు కూడా ఉడికిపోయే ఉంటాయి కదండి, రైస్ అలాగే మన మనం వేసిన చికెన్ ముక్కలు కూడా. కాబట్టి నెమ్మదిగా ఉడకాలి. ఎప్పుడు ఉడికిందని మనకు తెలుస్తుందంటే బాస్మతి రైస్ ఫ్లేవర్ ఎంత గట్టిగా మూత పెట్టినా మనకి స్మెల్ వస్తూ ఉంటుందండి. అప్పుడు మనం ఓపెన్ చేయాలండి. అప్పుడు ఉడికిపోయినట్టు మనకి పూర్తిగా అది రెడీ అయిపోయినట్టు లెక్క అనమాట అండి. అప్పుడు మనం ఇలాగా తీసుకుని సర్వ్ చేసుకోవచ్చు. ఓకేనండి, ఉంటానండి. బాయ్ అండి.